అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో రెడ్ల బజార్ ప్రైమ్ లొకేషన్లో 200 గజాల బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట, బ్యాంక్ లోన్ సౌకర్యంతో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 200 గజాల బిల్డింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనం చూసుకుంటే 24 ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో మంచి కమర్షియల్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. బస్ స్టాండ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే రెడ్ల బజారు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇక్కడ గజం వాల్యూ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే 50,000 పైన ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 37,550 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో మొత్తంగా మనకి 200 గజాల బిల్డింగ్ అనేది మనకి చూసుకుంటే 75,09,614 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది 75,50,000 అవ్వచ్చు, 76 లక్షలు అవ్వచ్చు, 77 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి, ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత. సో ఇక్కడ మొన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే సుమారుగా మనకి కోటి రూపాయల పైన వాల్యూ చేసిద్దండి ప్రాపర్టీ అనేది. మంచి ప్రాపర్టీ అనమాట. గుంటూరు బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ మనకి రెడ్ల బజార్ ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మంచి ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.